ఫస్ట్ ఆబ్జెక్ట్ శానిటేషన్ కాంట్రాక్ట్ నిర్లక్ష్య వైఖరి. సమస్యలపై స్పందించని డిసిహెచ్ నిర్లక్ష్య వైఖరి.
జిందాబాద్ ఏఐటియుసి. జిందాబాద్ ఏఐటియుసి. డిసిహెచ్ఎస్ నిర్లక్ష్య వైఖరి. సమ్మె నోటీసు ఇచ్చినా పట్టించుకోని డిసిహెచ్ఎస్ వైఖరి. ఏలూరు జిల్లాలో ఉన్న అన్ని ఆసుపత్రుల్లో ఫస్ట్ ఆబ్జెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక శానిటరీ కాంట్రాక్టర్ ఉన్నాడు. ఆయన జనరల్ హాస్పిటల్లో కాంట్రాక్ట్ అయిపోయినా ఇక్కడ 2 నెలల జీతాలు బకాయిలు, 10 నెలల పిఎఫ్ బకాయిలు ఉన్నాయి, అది చెల్లించలేదు. అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్న ఏరియా హాస్పిటల్స్, కమ్యూనిటీ సెంటర్స్లో పనిచేస్తున్న శానిటేషన్ సిబ్బందికి 4 నెలల జీతాలు బకాయిలు ఉన్నాడు. అలాగే పిఎఫ్ బకాయిలు ఒక 15 ఉన్నాయి. అయినా సరే అవన్నీ కూడా చెల్లించలేదు. మేము ప్రభుత్వానికి తఫాలుగా మేము నోటీసులు ఇస్తూనే ఉన్నాం. అయినా అటు ప్రభుత్వం కూడా దాని మీద శ్రద్ధ వహించలేదు. ఈ రోజున పని ఆఫ్ చేస్తున్నామని చెప్పేసి మేము నోటీస్ ఇచ్చాం. నోటీస్ ఇచ్చి 3 రోజుల నుంచి పని కూడా ఆపేసి కూర్చుంటే కూడా మరి డిసిహెచ్ఎస్ నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నాడు. దీని మీద ఎటువంటి స్పందన లేదు. అటు అధికారులు, అటు ఇక్కడ డిసిహెచ్ఎస్ అది లేదు, అటు డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ కూడా దీని మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. వెంటనే జీతాలు చెల్లించేదాకా కూడాను ఈ పనులు ఆఫ్ చేస్తామని చెప్పేసి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా నోటీస్ ఇచ్చాం. అయినా ఎటువంటి స్పందన లేదు. కాబట్టి ఈ రోజున కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వారికి కూడా మెమరాండం ఇచ్చి వారిని ఇందులో ఇంటర్ఫీర్ అవ్వాలని చెప్పేసి కోరటానికి అని చెప్పేసి ఈ రోజున జిల్లా వ్యాప్తంగా అన్ని హాస్పిటల్స్ నుంచి కూడా వచ్చి ఇక్కడ ఈ ధర్నా చేయడం జరుగుతున్నది. కాబట్టి వెంటనే ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి ఏఐటియుసిగా డిమాండ్ చేస్తున్నాం.
దెందులూరు, భీమడోలు, చింతలపూడి, బుట్టాయిగూడెం, పోలవరం, అలాగే కైకలూరు, నూజివీడు, ఏలూరు జిల్లాలోని హాస్పిటల్కు 5 నెలల నుంచి జీతాలు లేవు. First object agency private limited contractor phone చేసినా ఎత్తట్లా, ఎవరూ స్పందించట్లా. పలు దఫాలుగా డిసిహెచ్ఎస్కి, డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్కి, ప్రిన్సిపాల్ సెక్రటరీగా డిఎంఈ గారికి విజ్ఞప్తి చేసినా డిఎంఈలో అయితే చాలా వరకు సమస్య పరిష్కారం అయింది. ఫర్మ్ కూడా మారి కొత్త కాంట్రాక్టర్ వచ్చారు. వీళ్ళకి ఇంతవరకు కాంట్రాక్ట్ మారలేదు. ఉన్న కాంట్రాక్టర్ అసలు స్పందించట్లేదు. 4 నెలల నుంచి జీతాలు లేవు, వీళ్ళ పిఎఫ్లు లేవు. అడుగుతుంటే ఎవరూ లేరు. ఫర్మ్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఎవరు ఫోన్లు ఎత్తట్లేదు. వాళ్ళు అనేక ఇబ్బందులు ఉన్నట్టు చెప్తున్నారు. సమస్యను పరిష్కరించట్లా. డిసిహెచ్ఎస్కి రిటర్న్గా ఇచ్చిన డిసిహెచ్ఎస్ అండర్లో ఉంటారు వీళ్ళందరూ. ఈ జిల్లాలో ఉన్న community health care centres, area హాస్పిటల్లో ఉన్న 150 మంది శానిటేషన్ సిబ్బంది డిసిహెచ్ఎస్ అండర్లో ఉంటారు. సమస్యని కాంట్రాక్టర్ పిలిచి పరిష్కరించట్లేదు. అలాగే డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ దగ్గర కూడా ఎవరిని పిలవట్లేదు. వీళ్ళకి జీతాలు లేవు, వీళ్ళు తినడానికి కూడా తిండి లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది సార్.
సార్ నమస్తే అండి. మేము శానిటేషన్ వర్కర్స్ అండి. మేము 4 నెలలు బట్టి జీతాలు లేవండి. మేము ఏం తిని బతకాలండి? మేము పిల్లలతో మేము గడుచు మాకు ఇంట్లో గడుపుతలేదండి. మాకు మా జీతాలు మాకు చెల్లించాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని మేము కోరుతున్నామండి. మేము చాలా ఘోరమైన పని మేము చేస్తున్నాము. అయినా మేము జీతాలు లేకుండా తిని తినకుండా వచ్చి మేము చేస్తున్నాము. 4 నెలల నుంచి మాకు పెండింగ్లు, పిఎఫ్లు కూడా మాకు వేయలేదండి. మా జీతాలు పిఎఫ్లు మాకు చెల్లించాలని ప్రభుత్వం మేము కోరుకుంటున్నామండి.